మునగనూరు గ్రామంలో గోవింద క్షేత్ర నిర్మాణానికి వాసవి సేవా సమితి మునగనూరు కమిటీ వారు, అందులో అధ్యక్షులైన సాధు శ్రీనివాస్ గారు, కౌన్సిలర్ గారు మరియు మోహన్ గుప్తా గారు, కౌన్సిలర్ మోహన్ గుప్తా గారు మరియు సేవా సమితి వాసవి సేవా సమితి సభ్యులు ఈ దేవాలయ నిర్మాణానికి ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారులు ఇవ్వడం జరిగింది. వారు ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో మా శ్రీ భాష్యకార సిద్ధాంత పీఠం తరఫున వారిని అందరినీ నేను ముఖ్యంగా కోరుకునేది, ఇందులో భాగస్వాములు అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మునుముందు కూడా మీ యొక్క సేవా కార్యక్రమాలు ఈ ఆలయానికి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
జై గోవింద.
మునగనూరు శ్రీ వాసవి సేవా సమితి అధ్యక్షుడు సాధు శ్రీను. ఈరోజు చాలా ఆనందకరమైన విషయము, మన మునగనూరు గ్రామంలో అత్యంత వేగంగా ఈ గోశాలలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయము చాలా చాలా అంగరంగ వైభవంగా ప్రారంభం కాబోతుంది అని తెలియజేయడానికి ఎంతో ఆనందపర ఆనందపడుతున్నాము. ఈ మునగనూరు వాసవి సేవా సమితి తరపున కాకుండా నా వ్యక్తిగతంగా కూడా ఈ ఈ ఆలయానికి యాభై ఒక్క వెయ్యి రూపాయలు మా అమ్మ మా నాన్నగారి జ్ఞాపకార్థం నేను విరాళాన్ని అందజేస్తున్నాను. ఈ ఈ మునగనూరు గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఈ వెంకటేశ్వర స్వామి దీవెనలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
జై గోవింద, జై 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 గోవింద,
జై గోవింద, జై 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 గోవింద.
శ్రీ శ్రీ త్రిదండి రామచంద్ర రామానుజీయర్ స్వామి వారి ప్రత్యేక పర్యవేక్షణలో ఇక్కడ మీ మునగనూరు గ్రామంలో లక్ష్మీ సమేత లక్ష్మీ ఆండాళ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మాణం జరుగుతుంది. ఈ వచ్చే నెల ఎనిమిదో తారీఖున ప్రతిష్ఠ జరుగుతుంది. దీనికి మన యతీశ్వరులు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు, అట్లాగే అహోబల జీయర్ స్వామి వారు, దేవనాథ్ జీయర్ స్వామి వారు కూడా వేంచేస్తారు. అంచేత మేము కోరుకునేది ఏంటంటే భాష్యకార సిద్ధాంతపీఠం నుంచి ప్రత్యేకంగా మీ మునగనూరు వాసవి సేవా సమితి వారిని, అట్లాగే మన పక్క గ్రామాల్లో ఉన్న వాసవి గ్రూపులని అందరినీ కూడా మేము ఈరోజు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆహ్వానించడం జరుగుతుంది. త్రిదండి రామచంద్ర రామానుజీయర్ స్వామి వారు సుమారుగా ముప్పై సంవత్సరాల క్రితం ఆయన యతి ధర్మంలోకి వచ్చారు. భీమవరంలో ఆయన స్థాపించి ఫస్ట్ ఒకటో లక్ష్మీయాగం భీమవరంలో స్టార్ట్ చేసి పదహారో లక్ష్మీయాగం తిరుపతిలో అంగరంగ వైభవంగా చేసి మొన్న మార్చిలో ఇరవై ఇరవై ఆరవ లక్ష్మీ యాగం అష్టలక్ష్మి దేవాలయంలో చేయటం జరిగింది. ఇక్కడ ఈ దేవాలయంలో మీకు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే మనం ఎక్కడైతే నుంచున్నామో ఇప్పుడు ఇక్కడ యజ్ఞశాల కడుతున్నారో, యాగశాల కడుతున్నారో, ఇక్కడ స్వామివారి బస్సు కూడా ఏర్పాటు జరుగుతుంది. వేద పాఠశాల ఏర్పాటు జరుగుతుంది. ఇక్కడ విద్యార్థులు వేదాలు నేర్చుకుంటారు. అంచేత మేము మీ అందరినీ కూడా, మీ గ్రామ ప్రజలందరినీ కూడా మీరు ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి గోష్ఠిలోని పాల్గొని రేపు జరగబోయే కార్యక్రమం అంతా జయప్రదం చేస్తారని, అట్లాగే ఫ్యూచర్లో జరిగి ఈ ఆలయంలో జరిగి ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు పార్టిసిపేట్ చేసి, ఆ గోష్ఠిలో పార్టిసిపేట్ చేసి అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు జరిగేటట్టు చేస్తారని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాం. జై గోవింద,
జై గోవింద, జై గోవింద, జై గోవింద. ఈరోజు మునగనూరు గ్రామం రామానుజనగర్ కాలనీలోని అత్యంత వైభవంగా నిర్మిస్తున్నటువంటి పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఆ ట్రస్ట్ మెంబర్స్కి, ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వాసవి సేవా సమితి తరపున ఈరోజు దేవాలయానికి ఒక లక్ష ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలను విరాళంగా అందించడం జరిగింది. అంతేకాకుండా మా వాసవి సేవా సమితి అధ్యక్షుడైనటువంటి శ్రీ సాధు సింగ్ గుప్తా గారు కూడా యాభై ఒక్క వేల రూపాయల విరాళం అందజేయడం జరిగింది. అలాగే మన వాసవి సేవా సమితి కార్యవర్గ సభ్యులైనటువంటి శ్రీ పేరం కృష్ణకుమార్ గారు, కృష్ణకిషోర్ గారు కూడా యాభై ఒక్క వేల రూపాయలు విరాళంగా అందించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఈ మునగనూరు గ్రామంలో నిర్మిస్తున్నటువంటి గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం యొక్క ఇంత ఇంత వైభవమైన దేవాలయం ఇక్కడ నిర్మించడం అనేది మన మునగనూరు గ్రామ ప్రజల అదృష్టంగా మేము భావిస్తూ, మా వంతు సహాయ సహకారాలు కూడా దేవాలయానికి కానీ కమిటీ సభ్యులకు ఎల్లవేళలా అందజేస్తామని తెలియజేస్తూ, రెండవ తారీఖు నుంచి కా ప్రారంభం కాబోయే ప్రతిష్టా కార్యక్రమాలకి మునగనూరు గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలను మరియు ఇక్కడికి విచ్చేసే పెద్ద పెద్ద ఋత్వికుల ఆశీర్వాదాలను పొందాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై గోవింద.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఇక్కడ వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ వాళ్ళకి కొంచెం మనము మేము డబ్బులు ఇవ్వదలిచాము. అసలు దాని అన్నిటికన్నా ముందు నాకు నా పర్సనల్గా ఇక్కడ జరిగిన అనుభవం ఒకటి చెప్తున్నాను. ఇంతవరకు అది కమిటీ వాళ్ళకు కూడా నేను చెప్పలేదు. Last year January two thousand twenty ఫోర్లో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అది ఎంత దారుణంగా అంటే, నేను నా ఏజ్ నలభై సంవత్సరాల వయసులో ఇప్పటి వరకు ఇప్పుడు అటువంటి ప్రాబ్లం ఫేస్ చేయలేదు. ఇలా కార్లో వెళ్తూ ఇక్కడ మా మామయ్య గారు చెప్పారు, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కడుతున్నారు అని. అప్పుడు నేను అనుకున్నాను, స్వామి నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడితే నా వంతు సాయంగా ఒక యాభై వేలు ఆర్థిక సాయం చేద్దామని నేను అనుకున్నాను. అది అనుకున్న రెండు నెలలకే ఆ ప్రా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతకుముందు సంవత్సరం క్రితం కన్నా ఇప్పుడు డబల్ హ్యాపీగా ఉన్నాను. అది క్షేత్ర మహిమ అని నేను అనుకుంటున్నాను. అది అందరికీ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిస్తే ఇంకా వాళ్ళ కోరికలన్నీ నెరవే నెరవే స్వామివారు నెరవేస్తా నెరవేరుస్తారని నేను అనుకుంటున్నాను. జై హింద్.
జై గోవింద, జై గోవింద.
సార్ జై గోవిందా. ఐఎమ్ నా పేరు నారాయణ ప్రసాద్ సావా, నేను చార్టెడ్ అకౌంటెంట్ని. ఇప్పుడు స్వామివారి మహిమ ఎంత ఉందంటే మీకు ఒక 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 ఉదా ఉదాహరణగా చెప్తున్నాను. ఇప్పుడు మొన్న మహాలక్ష్మి యాగం స్వామివారు చేశారు. అప్పుడు ఒకరు వచ్చి, ఆయనకు మంచి జాబ్ ఉండే, ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్. ఆయన వచ్చి ఎవరి ద్వారా వచ్చారు, స్వామి నేను ఇప్పుడు టూ మంత్స్ అయింది అది జాబ్ నాకు లేదు, ఇప్పుడు చాలా బాధగా ఉంది నాకు అంటే, నాకు కూడా చెప్తే నాకు కూడా చాలా బాధ కనిపించింది. స్వామివారు దానికి ఒకటే సమాధానం చెప్పారు, మీరు ఎట్లా మనం ఒక ట్వెల్వ్ డేస్ అమ్మగారికి, మన వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర లక్ష్మీ అమ్మవారికి ఏమేం చేయాలి వాళ్ళు చెప్పారు. చెప్పి ట్వెల్వ్ డేస్ మీరు చేయండి, విశ్వాసంగా చేయండి, ఒక నివేదన చేసిన తర్వాత ప్రసాదం కూడా పెట్టండి అని చెప్పేసి ఆయన మళ్ళీ నాకు మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయాలని నాతో అడిగాడు. నేను చెప్పాను అట్లా బాబు విశ్వాసంగా చేయి ముందు అంతా, ఇప్పుడు విశ్వాసంగా చేస్తే డెఫినెట్లీ. ఇప్పుడు ఇవాళ ఇవాళ ఫోన్ వచ్చింది ఆయనది. సార్ నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అది స్వామి చెప్పినట్టు స్టార్ట్ చేస్తే థర్డ్ డే నాకు ఫోన్ వచ్చింది ఒక వన్ ఇయర్ బ్యాక్. ఎవరికి నేను కలిస్తే ఆయన నాకు పిలిచారు. ఇప్పుడు పిలిచి ఇగో నువ్వు జాబ్ చేయాలనుకుంటారు కదా ఇక్కడ, ఆయన ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఉండేది, ఆయన ఫార్టీ థౌజండ్కి రెడీ ఉండే, సిక్స్టీ థౌజండ్ వచ్చింది ఈయన. ఇప్పుడు ఆయనకు సిక్స్టీ థౌజండ్ వచ్చి ఇవాళ ఇప్పుడు ఒక టూ అవర్స్ బ్యాక్ నాకు ఫోన్ చేశాడు. సార్ ఎంత నాకు ఆనందంగా ఉంది, స్వామివారు ఇచ్చిన తర్వాత మాకు ఒక ఆ పెరుమాళ సంకల్పం స్వామివారి ఆశీర్వాదం వల్ల జరిగిందంటే ఇలాంటివి ఉంటాయి. వెంకటేశ్వర స్వామి అంటే కలో మన కలియుగంలో వరదుడు ఆయన. సో అందరికీ వచ్చి ఇక్కడ మీరు వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి ఏది తెలుకుంటే ఏది మనం అనుకుంటే అది అవుతుంది కంపల్సరీ. జై గోవింద, జై గోవింద.
జై గోవింద.